ఒక విస్తారమైన అరణ్యంలో ఎన్నో జంతువులు ఆనందంగా జీవించేవి. ఆ అడవిలో రుద్రుడు అనే ఒక శక్తివంతమైన సింహం ఉండేది. అది తన బలాన్ని చూసుకుని తానే అడవికి రాజునని గర్వపడేది. నేనే బలవంతుడు, నాకంటే గొప్పవాడు ఎవరూ లేరు అని ఎప్పుడూ గర్జించేది. కాని రుద్రుడికి ఒక పెద్ద లోపం ఉండేది. అది ఇతరుల మాట వినేది కాదు. ఎవరు ఏం చెప్పినా పట్టించుకోకుండా తన ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకునేది. దాంతో మిగతా జంతువులు దానిని గౌరవించడం మానేసి భయపడటం మొదలుపెట్టాయి. అదే అడవిలో గజేంద్రుడు అనే వృద్ధ ఏనుగు ఉండేది. అది చాలా పెద్దది, బలమైనది అయినా చాలా శాంత స్వభావం కలది. గజేంద్రుడు ఎప్పుడూ ఇలా అనేవాడు: బలంతో కాదు, బుద్ధితోనే సమస్యలు పరిష్కారమవుతాయి. జంతువులకు ఏ సమస్య వచ్చినా గజేంద్రుడి దగ్గరకే వెళ్ళేవి. అతడు ఓర్పుతో విని మంచి సలహా ఇచ్చేవాడు. ఇది చూసి రుద్రుడికి కోపం వచ్చింది. నాకు బలం ఉంది, రాజు నేనే. అయినా జంతువులు ఏనుగుని ఎందుకు నమ్ముతున్నాయి అని అసూయపడేది. ఒక సంవత్సరం వేసవిలో తీవ్రమైన కరువు వచ్చింది. నదులు ఎండిపోయాయి. ఆహారం, నీరు దొరకడం కష్టమైంది. గజేంద్రుడు అన్ని జంతువులను పిలిచి ఇలా చెప్పాడు: మనమంతా కలిసి పర్వతాల దగ్గర ఉన్న అడవికి వెళ్ళాలి. అక్కడ నీరు ఉంది. ఇక్కడే ఉంటే ప్రమాదం. అన్ని జంతువులు అంగీకరించాయి. కాని రుద్రుడు మాత్రం నవ్వుతూ, నేను సింహాన్ని. నాకు ఎలాంటి భయం లేదు. బలహీనులు వెళ్ళొచ్చు. నేను ఇక్కడే ఉంటాను అని చెప్పింది. భయంతో కొన్ని జంతువులు సింహంతోనే ఉండిపోయాయి. మిగతావి గజేంద్రుడిని నమ్మి వెళ్ళిపోయాయి. సమస్యలలో పడిన రాజు. కొన్ని రోజులకు పరిస్థితి మరింత దారుణంగా మారింది. నీరు పూర్తిగా అయిపోయింది. ఆహారం లేదు. రుద్రుడికే బలహీనత వచ్చేసింది. అదే సమయంలో వేటగాళ్లు అడవిలోకి వచ్చి ఉచ్చులు పెట్టారు. అలసిపోయిన రుద్రుడు ఒక ఉచ్చులో చిక్కుకుంది. తీవ్రంగా గాయపడింది. అది సహాయం కోసం గట్టిగా గర్జించింది. కాని అక్కడ ఎవ్వరూ లేరు. బుద్ధి రాజును రక్షించింది. దూరంగా ఉన్న గజేంద్రుడికి సింహం గర్జన వినిపించింది. రుద్రుడు తనను అవమానించినా గజేంద్రుడు కోపం పెట్టుకోలేదు. వెంటనే అక్కడికి వెళ్లి తన బలం, తెలివి ఉపయోగించి ఉచ్చును పగలగొట్టి సింహాన్ని విడిపించాడు. తరువాత అందరినీ సురక్షితంగా పర్వతాల అడవికి తీసుకెళ్లాడు. రుద్రుడి కళ్లలో నీళ్లు తిరిగాయి. నన్ను క్షమించండి.
అని చెప్పింది. మారిన సింహరాజు. ఆ రోజు నుంచి రుద్రుడు పూర్తిగా మారిపోయింది. ఇతరుల మాట వినడం నేర్చుకుంది. దయతో న్యాయంగా పాలించసాగింది. గజేంద్రుడిని తన ముఖ్య సలహాదారుడిగా చేసుకుంది. అడవిలోని జంతువులు ఇక భయంతో కాదు, సంతోషంగా జీవించసాగాయి. ఈ కథ యొక్క నీతి: బలం కంటే బుద్ధి గొప్పది. అహంకారం నాశనానికి దారి తీస్తుంది. దయ, వినయం నిజమైన రాజలక్షణం.